అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో తిధులు వాటి ఫలితాలు. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వేద సమయానుసారం ఒక చాంద్రమాన రోజును తిథి అంటారు. దీనికి సంబంధించిన తిథులు వాటి ప్రత్యేకత గురించి మనకు వరాహ పురాణంలో వివరించబడింది. వరాహ పురాణంలో శ్రీ మహావిష్ణువు స్వయంగా తిథులు వాటి విశేషాల గురించి భూదేవికి వివరించారు. అయితే ఈ వీడియోలో తిథులు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటిగా పాడ్యమి తిథి. ఉదయం పనులకు మంచిది కాదు. తిథి అర్ధభాగం తరువాత మంచిది. విధియ తిథి ఏ కార్యము తలపెట్టినా శుభకరము. తదియ తిథి అన్ని కార్యములయందు విజయము ఆనందం కలిగించును. చవితి తిథి మధ్యాహ్నం 1 గంట తరువాత మంచిది. పంచమీ తిథి ఈ తిథి చాలా శుభకరమైనది. శుభమునకు చిహ్నము, లాభము సమకూరును. షష్ఠి తిథి రాత్రి సమయము మంచిది. సప్తమి తిథి అన్ని కార్యములకు మంచిది. అష్టమి మంచిది కాదు. నవమి మంచిది కాదు. దశమి అన్ని కార్యాలకు విజయాన్నిస్తుంది. ఏకాదశి తిథి ఈ ఏకాదశి తిథి కూడా ఏ కార్యం తలపెట్టినా విజయాన్నిస్తుంది. ఇక ద్వాదశి తిథి ఈ తిథి ప్రయాణములకు ఆహారం తిని వెళ్ళినచో శుభప్రదం, లాభం కలుగును. ఇక త్రయోదశి తిథి అన్ని కార్యములయందు విజయాన్ని కలిగిస్తుంది. చతుర్దశి తిథి మంచిది కాదు. పౌర్ణమి తిథి పౌర్ణమి నాడు ఏ కార్యం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఇక అమావాస్య వివాహాది శుభకార్యాలకు అమావాస్య మంచిది కాదు. ఇక తిథులు వాటి విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పాడ్యమి తిథి. పాడ్యమికి అగ్ని అధిపతి. దేవతలలో ముందు పుట్టినవాడు అగ్ని. కాబట్టి తిథులలో మొదటిదైన పాడ్యమి నాడు అగ్నిని పూజించి ఉపవాసం ఉండినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఇక రెండవ తిథి విధియ తిథి. విధియ తిథికి బ్రహ్మ అధిపతి. అశ్విని దేవతలను ఆరాధించాలి. వారు ఆ తిథి నాడే పుట్టినందువల్ల ఏడాది పాటు అశ్విని దేవతలను ఉద్దేశించి విధియ వ్రతాన్ని నియమ నిష్టలతో చేస్తే శుభప్రదం. తదియ తిథి. తదియ తిథికి పార్వతీదేవి అధిపతి. ఈ రోజున గౌరీదేవిని పూజించాలి. గౌరీ కళ్యాణం తదియ నాడు జరిగినందువల్ల గౌరీదేవికి ఆ తిథి అంటే ఇష్టం. ఇది ప్రత్యేకంగా స్త్రీల కోసం ఏర్పాటైంది.
ఇక చవితి తిథి. చవితి తిథికి వినాయకుడు అధిపతి. వినాయకుడు పుట్టిన తిథి కాబట్టి ఈ తిథికి వినాయకుడు అధిపతి. వినాయక చవితి నాడే కాకుండా ప్రతి చవితి నాడు వినాయకుణ్ణి పూజించవచ్చు. ఇక పంచమీ తిథి. పంచమీ తిథికి ఆదిశేషుడు అధిపతి. పంచమి నాడు నాగులు జన్మించాయి. అందుకే నాగదేవతలకు పంచమీ తిథి, నాగుల చవితి అన్న చాలా ఇష్టం. ప్రతి పంచమి నాడు పుట్టలో పాలు పోసి నాగపూజ చేస్తే నాగుల వల్ల భయం ఉండదు. ఇక షష్ఠి తిథి. షష్ఠి తిథికి అధిపతి సుబ్రహ్మణ్యస్వామి. సుబ్రహ్మణ్యస్వామి జన్మతిథి కావున సుబ్రహ్మణ్యుడు షష్ఠి తిథికి అధిపతి. ఆ రోజున సుబ్రహ్మణ్యస్వామికి అర్చన చేసినట్లయితే సుబ్రహ్మణ్యానుగ్రహం పొందగలరు. ఇక సప్తమి తిథి. సప్తమి తిథికి అధిపతి సూర్యుడు. ఇది సూర్యుని జన్మతిథిగా పరిగణించబడుతుంది. రథసప్తమి నాడు సూర్యుని జన్మదినంగా పరిగణించి ఆ రోజు సూర్య భగవానుణ్ణి పూజిస్తాం. రథసప్తమి నాడే కాకుండా ప్రతి శుద్ధ సప్తమి నాడు సూర్యుణ్ణి ఆరాధించి క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెడితే ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఇక అష్టమి తిథి. అష్టమి తిథికి దుర్గాదేవి అధిపతి. దుర్గాదేవి అష్టమాతృకలు ఈ తిథి నాడే ఆవిర్భవించాయి. అష్టమాతృకలను దుర్గాదేవిని ఈ రోజున పూజిస్తే శుభం కలుగుతుంది. ఇక నవమి తిథి. ఈ నవమి తిథి నాడు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి జన్మించాడు. ఈరోజు దుర్గాదేవికి కూడా చాలా ప్రీతికరమైన రోజు. ఆ తిథి నాడు దుర్గాదేవిని పూజించి ఉపవాసముంటే సంపదలు కలుగుతాయి. ఇక దశమి తిథి. దశమి తిథి నాడు దిక్కుల సృష్టి జరిగింది. ఇంద్రాది దేవతలు ఈ దిక్కులకు పాలకులు. ఈ తిథి నాడు దిక్పాలకులను పూజిస్తే పాపాలు తొలగుతాయి. ఇక ఏకాదశి తిథి. ఏకాదశి తిథి కుబేరుడు పుట్టిన తిథి. ఈ తిథిన కుబేర పూజ చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఉపవాసం ఉంటే జన్మజన్మలలో చేసిన పాపాలు తొలగిపోతాయి. ఇక ద్వాదశి తిథి. ద్వాదశి తిథికి విష్ణువు అధిపతి. విష్ణువుకి ఇష్టమైన తిథి. ఈ తిథి రోజునే విష్ణుమూర్తి వామన రూపంలో జన్మించారు. ద్వాదశి నాడు గోమాతను పూజించిన, ఆవు నెయ్యితో దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుంది. అలాగే ద్వాదశి నాడు చేసే తులసి పూజ ఎంతో పుణ్యప్రదం. క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి దామోదర కళ్యాణం చేస్తారు. అలాగే ప్రతి ద్వాదశి నాడు తులసి పూజ చేస్తే ఎంతో పుణ్యప్రదంగా చెప్పవచ్చు.
ఇక త్రయోదశి తిథి. త్రయోదశికి మన్మధుడు అధిపతి. ఈ రోజున ఎవరికి ఇష్టమైన దేవుణ్ణి వారు తలుచుకొని పూజిస్తే మంచి ఫలితం చేకూరుతుంది. ఇక చతుర్దశి తిథి. చతుర్దశి తిథికి రుద్రుడు అధిపతి. ఈ రోజున రుద్రుని తిథి. ఈ రోజున రుద్రార్చన, రుద్రాభిషేకం చేయించినట్లయితే శుభప్రదం. కృష్ణ చతుర్దశి నాడు మాస శివరాత్రి వస్తుంది. ఆ తిథి శివుడికి ప్రీతికరమైనది. ఇక పౌర్ణమి తిథి. పౌర్ణమికి చంద్రుడు అధిపతి. పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసముండి రాత్రి చంద్రుని పూజించినట్లయితే ధనధాన్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వ్యక్తులు ప్రత్యేకంగా ధ్యాన మార్గంలో ఉన్నట్లయితే పౌర్ణమి నాడు రాత్రి ధ్యానం చేయడం మరింత అనుకూలంగా ఉంటుంది. ఇక అమావాస్య తిథి. అమావాస్య తిథి పితృదేవతలకు ఇష్టమైన తిథి. దర్భలు, నువ్వులు, నీళ్లతో పితృదేవతలకు తర్పణమిస్తే వారు సంతోషించి సంతాన సౌఖ్యం అనుగ్రహిస్తారు. అమావాస్య తిథి నదీ స్నానానికి అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున బ్రహ్మముహూర్తంలో పవిత్ర నదిలో స్నానం చేయడం వల్ల ప్రత్యేక పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున బ్రహ్మముహూర్తంలో నదీ స్నానం చేయగలిగితే ఎంతో పుణ్యప్రదంగా చెప్పవచ్చు. స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేయాలి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.